త్రీ అధ్యక్ష, ఇప్పుడు ప్రధాన ప్రతిపక్షం ఒక క్వశ్చన్ మీద ముఖ్యమంత్రి గారు లేచి మాట్లాడారు, సభానాయకుడు ఓకే. దాని మీద మీరు ఇంకొక విపక్షానికి ఇచ్చి మాకు మైక్ ఇవ్వకపోవడము, మేము అడిగిన ప్రశ్నలకు ఒక్కదానికి క్లారిఫికేషన్ లేదు. ఇది పూర్తిగా ప్రధాన ప్రతిపక్షం గొంతు నొక్కడం కాదు సార్. మాకెందుకు ప్రొటెస్ట్ చేయడానికి మైక్ ఇయ్యరు? క్వశ్చన్ అవర్లో ప్రొటెస్ట్ అనేటువంటిది ఆ పార్టీ యొక్క హక్కు సార్. సో అందువల్ల కైండ్లీ లిజన్, ఒక రెండు నిమిషాలే ఇవ్వండి నాకు. Protest is our right, members right, rule book లో స్పష్టంగా ఉంది. మీరు మా దిక్కే చూడరు, మాకు మైక్ ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు. ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఏం మాట్లాడింది సార్? ఇప్పుడు ఆయన మాటలు అసలు మూసి కంపు కంటే ముఖ్యమంత్రి గారి మాటల కంపు ఎక్కువ ఉన్నది సార్. అది వినడం చాలా కష్టం.
మీరు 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 క్వశ్చన్ క్వశ్చన్కు సంబంధించి మాట్లాడుతా అంటే మీకు మైక్ ఇస్తాను. మీరు మీరు ముఖ్యమంత్రిని విమర్శిస్తా అంటే నేను మైక్ ఇవ్వను. ముఖ్యమంత్రిని విమర్శిస్తా అంటే మైక్ ఇవ్వను. ప్లీజ్ ప్లీజ్ మీరు కూర్చోండి కూర్చోండి కూర్చోండి. శ్రీనివాస్ యాదవ్ గారు కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి కూర్చోండి. శ్రీనివాస్ యాదవ్ గారు, మీకు కూడా అవకాశం ఇచ్చినా కదా, మీకు కూడా అవకాశం ఇచ్చినా కదా, మీకు కూడా అవకాశం ఇచ్చినా కదా.
సార్, ముఖ్యమంత్రి అడ్డగోలు మాట్లాడితే మీరు ఆపరా?
Question hour is over. All the remaining questions are deemed to have been answered. వాయిదా ప్రతిపాదన శ్రీ కల్వకుంట్ల తారక రామారావు గారు మరియు ఇతరులు. రాష్ట్రంలో మరి యూరియా కొరత, రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందుల, ఎరువుల విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాల వల్ల రైతులకు కలుగుతున్న నష్టాలపై సభలో వెంటనే చర్చ జరిపి చేపట్టాలని కోరుతూ ఇచ్చిన వాయిదా తీర్మానాన్ని తిరస్కరించడమైనది. శ్రీ పాల్వాయి శంకర్ గారు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా గల సోయాబీన్ రైతులకు మద్దతు ధరను కల్పించడంతో పాటు వర్షాల వల్ల రంగుమారుతున్న పంటలను కొనుగోలు చేయాలని కోరుతూ ఇచ్చిన వాయిదా ప్రతిపాదనను తిరస్కరించడమైనది. శ్రీ కూనమనేని సాంబశివరావు గారు, ఆర్టీసీలో యూనియన్ల పునరుద్ధరణ కొరకు అలాగే వారి ఇతర సమస్యల పరిష్కరించాలని కోరుతూ ఇచ్చిన వాయిదా ప్రతిపాదనను తిరస్కరించడమైనది.
No government bills. Spoon suspension of rules South Sridhar.
Srinivas garu. Srinivas garu.
అధ్యక్ష, ధన్యవాదాలు నాకు అవకాశం ఇచ్చినందుకు. గౌరవ శాసనసభ్యులుగా ఉన్నటువంటి హరీష్ రావు గారు గౌరవ ముఖ్యమంత్రి గారిపై చేసినటువంటి వ్యాఖ్యలను వారు విత్డ్రా చేసుకోవాలి, లేదంటే మీరు రికార్డు నుంచి తొలగించవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. సభానాయకుడిగా వారు మాట్లాడినటువంటి అంశంలో విపక్షాలకు సంబంధించినట్టు ఎవరిపైనా వ్యక్తిగతంగా వారి పేరు తీసుకొని మాట్లాడిన సందర్భం లేదు, మీరు అందరు కూడా చూశారు. మూసీ నది ప్రక్షాళనలో ఆ పార్టీ శాసనసభ్యుల సహకారం అందించే విధంగా మాట్లాడుతున్న అంశాన్ని చెప్పి సహకరించవలసిందిగా చెప్పినటువంటి సందర్భం మనం చూసినాం తప్ప వారు వారిపైన వేసుకొని అంటే వారు మూసీ నదికి వ్యతిరేకమనే చెప్పాల్సింది పోయి వారు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన వ్యక్తిగతంగా విమర్శలు చేయడాన్ని అంటే ఇప్పుడే చూసిన ఈ సభలో ఏదైతే అంటే వారు హరీష్ రావు గారు పదే పదే హరీష్ రావు పదే పదే మాట్లాడేటువంటి మాటలను ప్రజలందరూ గమనిస్తున్నారు. హరీష్ రావు అనేటువంటి అంటే ఈ పేరు ఎందుకు తీస్తున్నా పదే పదే అంటే కండ్లల్లో నిప్పులు పోసుకుంటున్నారు. కండ్ల మంట మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారంటే ప్రభుత్వం అంటే ఎందుకు ఈ విషయం కక్కడం అనేది మేము ఈ సందర్భంగా ప్రజల పక్షాన మూసీ నదికి వ్యతిరేకమా అనుకూలమా చెప్పాలి తప్ప ఈ విధంగా వారు మాట్లాడడం మానుకోవాలి, వారు విత్డ్రా చేసుకోవాలి, లేదంటే మీరు ఈ వాక్యాలను వెంటనే రికార్డు నుంచి తొలగించవలసింది సందర్భం కోరుతూ వారు మాట్లాడిన మాటలు హైదరాబాద్ నగరాభివృద్ధికి సంబంధించి తెలంగాణ అభివృద్ధి గురించి మాట్లాడినటువంటి వాక్యాలు కూడా వారు తప్పుపట్టే విధంగా చూడాలని మీకు తప్పుపడుతున్నాం అధ్యక్ష.
Suspension of rules for bills. The I request the Minister for Legislative Affairs on behalf of the Chief Minister and the Minister for the Transport to move the motions. Minister.
Honorable Speaker, sir, on behalf of Honorable Chief Minister and the Minister for Transport, I beg to move that the sub-rule four of Rule ninety and the rules ninety-seven, ninety-eight and second proviso to ninety-nine of Rules of Procedure and Conduct of Business in Telangana Legislative Assembly may be suspended under Rule three fifty-eight of the said rules for the time being in its application to one. Telangana Municipalities Fourth Amendment Bill two thousand twenty-five, two. The Greater Hyderabad Municipal Corporation Amendment Bill two thousand five, three. The Greater Hyderabad Municipal Corporation Second Amendment Bill two thousand twenty-five, four. Telangana Private University Establishment and Regulation Amendment Bill two thousand twenty-five, five. The Telangana Motor Vehicles Taxation Amendment Bill two thousand twenty-five, listed in the agenda for today, the second January twenty twenty-six, for its introduction, consideration and passing.
Motion moved. The question is that sub-rule four of Rule ninety and Rules ninety-seven, ninety-eight and second proviso to ninety-nine of Rule of Procedure and Conduct of the Business in Telangana Legislative Assembly may be suspended under Rule three fifty-eight of the said rules for the time being in its application to the Telangana Municipalities Fourth Amendment Bill twenty twenty-five, the Greater Hyderabad Municipal Corporation Amendment Bill twenty twenty-five, the Greater Hyderabad Municipal Corporation Second Amendment Bill twenty twenty-five, the Telangana Private Universities Establishment and Regularization Amendment Bill twenty twenty-five, the Telangana Motor Vehicles Taxation Amendment Bill twenty twenty-five, listed in the agenda for today, the second January twenty twenty-six, for the introduction, consideration and passing. Those who are for the motion, please say ayes. Those who are against, please say no. Ayes have it, ayes have it. The motion is carried and sub, sub-rule four of Rule ninety and Rules ninety-seven, ninety-eight and second proviso to ninety-nine are suspended for the time being in the application for the afro, aforesaid bills.